pandavulu తో విగ్రహంబు చేయుటకెన్నండునూ నొడంబడ. పితృపైతామహంబైన రాజ్యంబునకు నీ ఎట్ల వారు నర్హులుగావున వారికి నర్ధరాజ్యంబిచ్చిన నీకును నీ బాంధవులకును లోకంబులకును ప్రియంబగును. అట్లుగాని నాడు అపకీర్తి అగు. కీర్తి నిలుపుటయ కాదే జనులకు జన్మఫలంబు. కీర్తిలేని వానికిని జీవనంబు నిరర్ధకంబు సూవే అవని మీద. నిత్యమైన ధనము నిర్మల కీర్తియ అట్టి కీర్తి వడయుట శ్రమంబే. ఇల కీర్తి ఎంతకాలము గలిగి ప్రవర్తిల్లే అంతకాలంబును నిత్యుల కారే కీర్తిగల పుణ్యులు. కీర్తి విహీనుడెందును పూజ్యుండే. కీర్తియు అపకీర్తియు జనులకు స్వర్గ నరక నిమిత్తంబులు కావున అపకీర్తి పరిహరించి పైతృకంబగు రాజ్యంబు పాండవులకిచ్చి వారితోడ బద్ధ ప్రణయుండవయ్యి కీర్తి నిలుపుమనిన భీష్ము పలుకులకు సంతసిల్లి ద్రోణుండు దుర్యోధనునకిట్లనియే. బహుగుణవస్తుభూషణము పద్యము తథ్యము సాధు సమ్మతంబు అహిత బల ప్రమాధి విపులార్థయుతంబగుటన్ భవత్పితామహువచనంబు చేకొనుము. మానుగ వారలతోడ నీవు విగ్రహమొనరింపనేమిటికి కౌరవ సౌబల కర్ణ శిక్షలన్. విలసద్ధర్మ విశుద్ధ వృత్తులు వయోవృద్ధుల్ కుశాగ్రీయ బుద్ధులు మధ్యస్థులు కార్యనిర్ణయ సమర్థుల్ మానమాత్సర్యదూరులునా చాలిన వారి పల్కులకు వైరుధ్యంబు గావించునజ్ఞులు భూనాధునకాప్తులున్ సఖులునై శోషింతురు అత్యంతమున్.
తనరుచు దైవయుక్తిమెయి ధర్మువు సత్యము తప్పకున్న అయ్యనఘుల పైతృకంబైన అంశము మిన్నక వజ్రపాణి వజ్రపాణికైనను కొనబోలునయ్యా కురునందన. పాండుతనూజులున్నవారని విని వారికిన్ తగు ప్రియం బొనరింపకయున్కి ధర్మువే. వారితో విగ్రహించుట కార్యంబు కాదు. కావున పాండవ ద్రుపద ధృష్టద్యుమ్న కుంతీ ద్రౌపదులకు ప్రియపూర్వకంబున ఉచిత భూషణావళులు వేరువేర ఇచ్చి పుచ్చి పాండవుల నిందులకు తోడ్కొని వచ్చువారుగా దుశ్శాసన వికర్ణ ప్రభృతుల సమర్పింపుమనిన ద్రోణువచనంబులు అవకర్ణించి కర్ణుండిట్లనియే. ముదుసಳುలు తమకిమ్ముగా చదివి కొండ్రుగాక పతులకు హితమగు కర్జమేల ఒలసి చెప్పుదురు అహితుల గలపి కొనుట ధర్మువనిరి ఇది నయ విరుద్ధంబు కాదే. మంత్రులు తమ తమ బుద్ధిదోషంబున ఎట్లునున్ పలుకుదురు. వారల సాధుత్వంబు నెరుంగవలయు. ఎట్టనిన తొల్లి నితంతువను మహా మగధరాజు వికలేంద్రియ వర్గుండయి శ్వాసమాత్రంబు దక్కి రాజ్యతంత్రంబునందు అసమర్థుండై ఉన్న ఆతని మంత్రి ఏకప్రధానుండయి రాజ్యతంత్రం బెల్ల తన వశంబయగుటం చేసి వానిని అవమానించి తదీయ రాజ్య విభవం బెల్ల చేకొనియే. వాడును విక్రమహీనుండయి రాజ్యంబు కోల్పడియన్. కావున మంత్రులు హితులపోలె నుండి అహితం వాచరింతురు. మీ ఇద్దర పలుకులు మాకుంచూడ అహితంబులైన అలిగి వానికి ద్రోణుండిట్లనియే. ఉడుగక మేమహితము పలికెడువారము నీవు హితవు క్రియగొనగా పల్కెడువాడవు మాకంటెను కడు హితుడవు నీవకావే కౌరవ్యులకున్.
నీ కరపుల నిక్కురుకులమాకుల్యము బొందుటేమి ఆశ్చర్యము. సౌమ్యాకృతులుగాని వారల వాకులు శిక్షలు ఉపద ఉపద్రవంబులు కావే. అనుచున్న వారినిద్దర వారించి విదురుండు ధృతరాష్ట్రునికిట్లని ధర్మార్థవిత్తముల్ తథ్యవాదులు వయోవృద్ధులు మధ్యస్థ విమలమతులు ద్రోణగాంగేయులు దురిత విదూరులు నిన్నెద్దిగరపిరి నెమ్మితోడ దానిన చేయుట ధర్మువు వారల కంటె హితుల్ నీకు గలరే ఒరులు. దుర్యోధనుండును దుశ్శాసనుండును కర్ణుండు శకునియు కరము బాలురు ఎరుగరు ఇదియు ధర్మువు ఇది అధర్మంబని అట్టివారి పలుకుల ఆదరించి వినక పాండుసుతుల వేగరావించి వారలకు ప్రీతి నర్ధరాజ్యమిమ్ము. ఓ తమకుందార అజేయులు ఎవ్వరికి దోర్దర్పంబునన్ దానిపై శమితారాతి బలుండు వారలకు పాంచాల ప్రభుండిప్పుడు చుట్టముదానయ్యే. తదాత్మజుండైన ధృష్టద్యుమ్నుడున్ వారితో సమవీర్యుండు ఒడగూడే ఇష్టసహుడై సంబంధ బంధంబునన్. బలదేవాచ్యుత సాత్యకుల్ తమకు నొప్పన్ మిత్రులున్ కూర్చు మంత్రులుగా దైవము మానుషంబుగల నిత్యుల్ నీకు దుర్యోధనాదుల కంటెన్ కడు భక్తులు ఎంతయు వినీతుల్ వీరులు అప్పాండుపుత్రులు నీ పుత్రులు కారే. వారి తగునే దూరస్థులం చేయగన్. ఆహవ భూమిలోన పరమార్థము పార్థుడు వైరివాహిని వ్యూహము వ్రచ్చుచోట మఘవుండును వానికి మార్కొనంగనుత్సాహము సేయడన్న. లఘుసారులు అధీరులు అసాహసుల్ నిరుత్సాహులు ద్రోహులై ఎదిరి చతురో మందురో మనవేశ్వర.
ఆయతబాహుడు ఆతనికి అగ్రజుడు, అగ్రణి పోరులందు నాగాయుత సత్వుడు, ఉద్ధత యుగాంత కృతాంత నిభుండు భీముడు, ఔవాయుజ సవ్యసాచులను అవార్య బలోన్నతి బొలుచున్న మాద్రేయులు అజేయులెవ్వరికి దేవసముల్ సమరాంతరంబునన్. తమ్ముల ఎట్టుల తనకు వశమ్మయి ధర్మువును ధృతియు సత్యము కారుణ్యమును ఒప్పగ పేర్మి నిజమ్ముగా మను ధర్మజునకు అసాధ్యము కలదే. వారల బలపరాక్రమంబులు ఎల్లవారికి దృష్టపూర్వంబుల అట్టి వారితోడ విగ్రహంబు సేయు దుర్బుద్ధులున్ కలరే. నీ పుణ్యమున అమ్మహాత్ములు జననీ సహితంబు లక్కయింట బ్రతికి నీయందు పురోచన దిగ్ధంబైన దుర్యశః పంకంబు పాండవానుగ్రహ జలంబులం చేసి కడిగి కొనుము. దుర్యోధనాపరాధంబున అఖిల మహీ ప్రజకు అపాయంబగును అని తొల్లియూ నీకున్ చెప్పి తిని. అట్లుగాకుండా రక్షింపుమనినా విని ధృతరాష్ట్రుండు విదురునికిట్లనియే.